హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. ఈరోజు మనం మధురమైన ఓటమిలో పార్ట్ 6లోకి వచ్చేసాం. ఏం తీసుకుంటారు అంటూ మెనూ కార్డు ఆమె ముందుకు తోస్తూ అడిగాడు Prem. Dhruti నవ్వి, నాకేం తెలియదు Prem, వీటి పేర్లు కూడా నేను ఎప్పుడూ వినలేదు. ఈ హోటల్ పేరు కూడా పేపర్లో చూశాను. హోటల్ని దగ్గర నుంచి ఇవాళ్లే చూశాను అంది ఎటువంటి అభిజాత్యం లేకుండా. అందుకు అతను నవ్వేసి తానే ఆర్డర్ చేశాడు. ఇద్దరూ ఐస్ క్రీమ్ తింటూ ఉండగా Prem అన్నాడు, మనకి అందుబాటులో లేనివన్నీ చెడ్డవి, మనకి విరుద్ధంగా ప్రవర్తించే వారందరూ చెడ్డవాళ్ళు అని అనుకోకూడదు కదా అని అన్నాడు. అది నిజమే అని ఆమె ఒప్పుకుంది. అలాగే మనకి అనుభవంలోకి రానివన్నీ అర్ధరహితంగా అని కూడా అనుకోకూడదు కదా అని అంది Dhruti. Prem ఆ తర్వాత తన బట్టలు, ఫ్యాన్సీ సామాన్లు కొన్నాడు. బంగారం, వెండి, ముత్యాలు అమ్మే షాపుకి తీసుకువెళ్ళి, ఇవి చూడు బాగున్నాయా అంటూ అడగబోయాడు. అందుకు Dhruti, నాకు వీటి గురించి ఏమీ తెలియదు, సారీ అంది కాస్త విసుగ్గా. అమ్మకి ఎన్ని ఉన్నా సరిపోవు, ఇంకా ఏవో కొత్త రకాలంటూ ప్రాణం తీస్తుంది. ఆవిడ్ని చూస్తుంటే పెళ్ళి అంటేనే దడ పుడుతుంది అని అన్నాడు ప్రేము. అందరూ అలాగే ఉండరు అని అంది Dhruti. ఆ విషయం ఇప్పుడేగా తెలిసింది అని అతను నవ్వాడు. అలా అనకుండా ఉండాల్సింది అని తనని తాను తిట్టుకుంది Dhruti. ఆమెకి తన తల్లి గుర్తొచ్చింది. స్తోమత లేక కానీ ఆమెకి కూడా వెండి బంగారం అంటే అపరిమితమైన మోజు. వాటి గురించి మాట్లాడడంలో కూడా అపరిమితమైన సంతోషాన్ని పొందుతూ ఉంటుంది. పాపం ఒంట్లో ఎలా ఉందో ఏమో అనుకోగానే వెంటనే తల్లిని చూడాలనిపించింది ధృతికి. Prem మాత్రం ఏదేదో చెప్తూ అవి ఇవి కొంటున్నాడు. Dhruti మనసు మాత్రం అక్కడ లేదు. అతని మాటలు ఆమె చెవులకి సోకటం లేదు. మధ్యతరగతి మనుషులు చెప్పిన మాటలు వినవు. దేంట్లోనూ సంపూర్ణమైన ఆనందం లభించదు. అంతా మిథ్య అన్న వైరాగ్యం చాలా త్వరగా వచ్చేస్తుంది. అందుకు బహుశా పుట్టి పెరిగిన వాతావరణం కారణం కావచ్చు. సర్కస్కి వెళ్ళినప్పుడు అందరూ ఎంజాయ్ చేస్తుంటే Dhruti మనసు ఆ ఫీట్స్ చేసేవారి పట్ల జాలితో నిండిపోయేది. పొట్ట కోసం కదా ఈ పాటలు అన్న ఫీలింగ్ ఆ ఆనందాన్ని అనుభవించకుండా చేసేసేది. రోడ్డు మీద బొమ్మలేసేవాడి చిత్రకళలోని అందం వాడి కళ వ్యర్థంగా రోడ్డు పాలైపోతుందే అనే బాధని నింపేది. వీధుల్లో ఏక్తార అమ్మేవాడి నవ్వును చూసి ఇంత కళాకారుడు కడుపు నింపుకోలేకపోతున్నాడే అని, గుడి అడుగుల మీద చిరుగుల గవాంచాలో కూర్చొని వేదపారాయణం చేయించే పండితుల్ని చూసినప్పుడు పాండిత్యానికి ఆదరణ లేదు అని ఆమె మనసు బాధతో సుళ్ళు తిరుగుతుంది. దేన్ని పరిపూర్ణంగా అనుభవించలేకపోవటం ప్రతిదానికి అతిగా స్పందించడం వల్ల లేక స్పందించలేకపోవటం వల్లనా అని ఆమెకి సందేహం కలిగింది. ఖరీదైన రెస్టారెంట్లో ఐస్ క్రీం కొనుక్కొని చీకట్లో ఓ మూల కూర్చొని తినడం కంటే బండి దగ్గర ఐస్ క్రీం కొనుక్కొని నడుస్తూ తినడం ఆమెకెంతో బాగుంటుంది. బహుశా చిన్నప్పటి నుంచి ఆ రెండోది అందుబాటులో ఉండటం వల్ల ఇదే బాగుందని మనసు గట్టిగా నమ్ముతుందేమో. ఇష్టాలు, నమ్మకాలు, అభిరుచులు పరిస్థితులను బట్టి మారుతుంటాయేమో అని అనుకుంటుంది. కార్లో Prem ఏదో వెస్ట్రన్ మ్యూజిక్ పెట్టాడు. చాలా మంద్రంగా హాయిగా వినిపిస్తుంది. Dhruti అలాగే కళ్ళు మూసుకొని వెనక్కి వాలి కూర్చుంది. ఆమెకి తోడి రాగంలో మేఘమా మేఘమా ఉరుమకే ఈ క్షణం అన్న పాట పెదవుల మీద కదులుతుంది. తన భుజాన్ని ఎవరో గట్టిగా గుచ్చిపట్టి కదపటంతో ఆమె ఈ లోకంలోకి వచ్చింది. Dhruti, ఏ లోకాల్లోకి షికారుకి వెళ్ళారు? Prem అడుగుతున్నాడు. ఆమె సిగ్గుగా లేదు, కాస్త నిద్ర వచ్చింది అని అంది. అతను అలాగే ఆమె భుజాన్ని గుచ్చి పట్టుకొని తన దగ్గరికి తీసుకుంటూ ముద్దు పెట్టుకోవచ్చా అని ఇంగ్లీష్లో అడిగాడు. ఆ మాట ఆమె చర్నాకోల దెబ్బతిన్న దానిలా ఉలిక్కిపడి చూసింది. అతను మామూలుగానే డ్రైవ్ చేస్తున్నాడు. You don't like it I believe అన్నాడు మళ్ళీ. ఆమె మాటలు రాని శిలలా చూసింది. ఆ పరిస్థితిని ఎలా జీర్ణం చేసుకోవాలో ఆమెకి అర్థం కాలేదు. ఇటువంటి పరిస్థితి ఒకటి వస్తుందని కూడా తను ఊహించలేదు. తనతో ఎంతో సరదాగా స్నేహంగా కబుర్లు చెప్పే Prem ఇలా అడగడం, రేపటి నుంచి ఇతనితో తను ఫ్రీగా ఎలా ఉండగలదు? ఇతను ఇంత మామూలుగా ఎలా ఉండగలుగుతున్నాడు అని ఆలోచిస్తుంది. ఆమె నెమ్మదిగా తన భుజం మీద ఉన్న అతని చేతిని తొలగించింది. అతను సన్నగా విజిల్ వేస్తూ డ్రైవ్ చేయసాగాడు. Dhruti మొహం అంతా ఎర్రగా చేసుకొని కూర్చోవడం చూసి, అమెరికాలో ఆడపిల్లలు ఇంతసేపు కలిసున్నా కనీసం ఒక్కసారి కూడా ముద్దు పెట్టుకోకపోతే శంకిస్తారు తెలుసా అని అడిగాడు అని అన్నాడు నవ్వుతూ. అందుకు ఆమె, ఇది అమెరికా కాదు అని వాడిగా అంది. అవును, అక్కడికి ఇక్కడికి తేడా ఫుడ్లోనే కాదు బెడ్లో కూడా ఉంటుందని తెలిసింది అన్నాడు సీరియస్గా. ఆమె ఇంకా మాట్లాడలేదు. అతను తన కాలేజీ లైఫ్ గురించి, ఫ్రెండ్స్ గురించి ఏదో చెబుతూనే ఉన్నాడు. ఆమె వింటోందో లేదో పట్టించుకోవటం లేదు. వారి ఇంటికి చేరేటప్పటికీ చాలా ఆలస్యమైపోయింది.
ఇక నెక్స్ట్ డే Dhruti మరునాడు ఆఫీస్కి చేరేటప్పటికీ అక్కడ ఆమె కోసం Naveen ఎదురు చూస్తూ కనపడ్డాడు. హలో అంటూ ఆనందంగా దగ్గరికి వెళ్ళింది. అతను ఆతృతగా, నిన్న సాయంత్రం మీ ఆఫీస్కి ఫోన్ చేశాను, లేవన్నారు. ఇంటికి వెళ్ళాను, అక్కడా లేవు. మళ్ళీ రాత్రి 9ంటికి కూడా dharmanand Rao గారింటికి ఫోన్ చేశాను, లేవన్నారు అని అన్నాడు. ఏమైంది? ఆమె కంగారుగా అడిగింది. మీ నాన్నగారికి accident అయింది, చాలా చిన్నదే అనుకో, పద లోపలికి వెళ్ళి లీవ్ పెట్రా. అతను చాలా నిదానంగా అన్నా కళ్ళల్లో అదోలాంటి కంగారు కనిపిస్తుంది. ఆటోలో వెళ్తున్నంతసేపు Dhruti అడుగుతూనే ఉంది, అసలు ఎలా అయింది, ప్రమాదం ఏమైనా జరిగిందా అని అడుగుతూనే ఉంది. అందుకు Naveen మాట్లాడుతూ, సైకిల్ మీద వెళ్తూ ఉంటే ఎవరిదో కారు డాష్ ఇచ్చి వెళ్ళిపోయిందట. పెద్దగా భయపడవలసింది ఏం లేదు, కానీ కాలు ఫ్రాక్చర్ అయితే కష్టం, ఓల్డేజ్ కదా. అయినా కార్లలో గర్ల్ ఫ్రెండ్స్తో షికార్లు కొట్టే వాళ్ళకి కళ్ళు కనపడవులే అన్నాడు కోపంగా. ఆ చివరి మాట ఎందుకో ధృతికి తగిలినట్టుగా అనిపించింది. కాలు లేకుండా చెక్క కాలుతో నడుస్తున్నట్లు తండ్రిని ఊహించుకోగానే దుఃఖం ముంచుకొచ్చేసింది. ఛీ, అలా కాకూడదు అని భగవంతుణ్ణి ప్రార్థించింది. ఆసుపత్రిలో అడుగుపెట్టగానే తల్లి, చెల్లెలు, తమ్ముడు వచ్చి పట్టుకొని ఏడ్చేశారు. రాత్రంతా నీకోసం దిగులు పడి చచ్చామే, ఎక్కడికెళ్ళావు? Naveen 9 వరకు చూసి వచ్చేశాడట, అతనే లేకపోతే మేము ఏమైపోయేవాళ్ళమో అంటూ ఏడ్చేసింది Subhadra. పని మీద బయటికి వెళ్ళానమ్మా అంటూ లోపల తండ్రి దగ్గరికి నడిచింది Dhruti. Sita Ramaiah ఒక్కరోజుకే ఎంతో వార్ధక్యం మీద పడిన వాడిలా అయిపోయాడు. కూతుర్ని చూడగానే చిన్నపిల్లాడిలా ఏడ్చేశాడు. ఏం జరగలేదు, ధైర్యంగా ఉండండి అంటూ ఆమె సముదాయించింది. Naveen తనని ఎక్కడికెళ్ళావు అని అడుగుతాడేమోనని చూసింది. అతనికి ఆ ధ్యాస లేనట్లు ఉన్నాడు. ఒక వారం రోజులు ఆసుపత్రిలో ఉండవలసి వస్తుందేమో, వీలు కాకపోతే ఈరోజు ఉండి రాత్రికి వెళ్ళిపో, ఎలాగూ జనరల్ వార్డు కాబట్టి నేను ఉంటాను అని అన్నాడు. నిన్న రాత్రంతా నువ్వు ఇక్కడే కూర్చున్నావా అని అడిగింది Dhruti. అవును అని అన్నాడు. అతని ఎర్రబడిన కళ్ళు, అలసిపోయినట్లుగా ఉన్న ముఖం చూస్తుంటే ఆమెకి మనసంతా పిండేసినట్లు అయ్యింది. నిన్న నేను Prem తో వెళ్ళకపోయి ఉండాల్సింది. నేనక్కడ ఐస్ క్రీమ్ తింటూ కబుర్లు చెప్తుంటే ఆ సమయంలో ఇతను ఇక్కడ నా తండ్రి కోసం అవస్థపడుతూ ఆమె అని ఆలోచిస్తుంది. ఆమెకి చాలా తప్పు చేసిన భావం కలిగింది.
నిన్న అసలు నేను అంటూ ఆమె చెప్పబోయింది. పోనీలే, అయిపోయిందిగా, నీకు మాత్రం ఏం తెలుసు ఇలా జరుగుతుంది అని అని అన్నాడు. అది కాదు Naveen, నేను చెప్పలేదు ప్రేమని dharmanand Rao గారి స్నేహితుడి కొడుకు అని అంటూ ఉండగా, అతనితో ఏదో shopping కి వెళ్ళావని, ఎప్పుడొస్తావో తెలియదని ఇంటికి ఫోన్ చేస్తే చెప్పారులే అని అతని ముఖంలో ఏ భావం లేకుండా చెప్పేశాడు. ఆ మాటలు విని ఎవరు చెప్పారు? అతని చెయ్యి పట్టుకొని ఊపుతూ అడిగింది తొందరగా చెప్పమన్నట్టు. ఆయనే dharmanand Rao గారు చెప్పారు అని చెప్పాడు. మరి ఆయనకి ఈ accident విషయం ఎందుకు చెప్పలేదు అని అడిగింది. ఎవరు మాట్లాడుతున్నారు అని అడిగారు ఆయన. Dhruti స్నేహితుణ్ణి అనగానే ఈ ఒక్క వాక్యం చెప్పి ఫోన్ పెట్టేశారు ఆయన అని చెప్పాడు. ఆ మాట విన్న ఆమెకి కోపం, బాధ ఒకేసారి తన్నుకుంటూ వచ్చాయి. కనీసం ఆఫీస్కి వచ్చే ముందైనా నువ్వు నాకు ఫోన్ చేసినట్లు సుబ్బరాజు చేత కబురు చేయొచ్చు కదా. ఆయన చెప్పిన పని మీద నేను వెళ్ళినప్పుడు నా వాళ్ళు ఫోన్ చేస్తే తెలియపరచాలన్న విషయం ఆయనకి తట్టలేదా అని అంది. పోనీలే, ఇప్పుడేం జరగలేదు కదా అని అన్నాడు Naveen. ఒకవేళ జరిగినా నాకు తెలిసుండేది కాదు. ఆమె గొంతులో ఎంతో కసితో కూడిన ఆవేదన పలికింది. ఇంకా ఆ విషయం వదిలేయ్ అని అతను తేలిగ్గా అన్నాడు. అందుకు Dhruti, నీ అంత స్థితప్రజ్ఞత నాకు లేదు అని అంది ఇంకా కోపంగా. అందుకు అయితే ఇప్పుడేం చేస్తావు? వెళ్ళి ఎందుకు ఇలా చేశారని అడుగుతావా? టైం కాని టైంలో నాకు ఫోన్ చేస్తే నేనెందుకు జవాబు ఇవ్వాలని ఎదురు ప్రశ్న వేసి తిడితే ఏం చేస్తావు? అసలు అంత రాత్రి ఎందుకు చేశారో తెలుసుకునే కనీస బాధ్యత ఆయనకు అని Dhruti అంటూ ఉండగా, Dhruti, నువ్వు ఆయన క్రింద పనిచేసే ఉద్యోగినివి మాత్రమే అతను కటువుగా అన్నాడు. ఆ సంగతి నువ్వు మర్చిపోయినా ఆయన మర్చిపోడు. నిన్ను ప్రేమతో పంపించింది ఆ హక్కుతోటే. నువ్వేదో ఫ్రెండ్లీగా హెల్ప్ చేస్తున్నానన్న ఫీలింగ్తో ఉన్నా నిజానికి ఆయన భావం వేరు అని చెప్పాడు Naveen. ఆమెకి అతని మాటలు చాలా నెమ్మదిగా జీర్ణమయ్యాయి. ఆవేశాన్ని అణుచుకుంటూ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించింది. ఎలాగైనా నవీన్కి ఉన్న ఆలోచన శక్తి, పరిణితి నాకు లేదు. ఎవరిని ఎక్కడుంచాలో dharmanand Rao గారికి బాగా తెలుసు. తానే ఈ మధ్య తరచూ ఆయన ఇంట్లోకి వెళ్ళి అధికారపూర్వకంగా ఆయన చెప్పే పనులని చనువుగా పొరపడింది. సుబ్బరాజుకి జ్వరం వస్తే ఒకరోజు వంట చేసింది. మరొక రోజు ఆయనకి ఒంట్లో బాగా లేకపోతే సూప్ చేసి స్వయంగా తాగించింది. ఇవన్నీ ఆయన జీతం ఇస్తున్నాను కాబట్టి చేస్తుంది అనే భావంతో చేయించుకుంటున్నారని అర్థం చేసుకోలేకపోయింది. చిచి, ఆత్మాభిమానం చంపుకొని ఎందుకు చేయాలి, మానేస్తేనో అని అనుకుంది ఒక్క సకనం. అంతలోనే ఆమెకి తన కుటుంబ ప్రస్తుత పరిస్థితి గుర్తొచ్చింది. తనకి ఆయన ఇచ్చిన దాంతో బాకీ తీర్చేసింది. రవి నిశ్చింతంగా కాలేజీకి వెళ్తున్నాడు. కృతి తనని అక్క మెడిసిన్ చదివిస్తుందన్న ధీమాతో రాత్రింబవళ్ళు చదువుతుంది. తల్లి తండ్రి మనశ్శాంతిగా ఉన్నారు. అందరూ ఫస్ట్ తారీఖు కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో తాను ఉద్యోగం మానేస్తే కుప్పకూలిపోతారు. అంతగా తన వాళ్ళని బాధ పెట్టగలదా? అయిన వాళ్ళ కోసం కొన్నిసార్లు ఇష్టం లేని పనులు చేయాల్సి వస్తుంది. మన ఆనందం కంటే ఎక్కువ విలువని అవతలి వాళ్ళ సుఖానికి సంతోషానికి ఇవ్వడమేనేమో ప్రేమంటే అని అనుకుంది. Sita Ramaiah కి కాలు operation చెయ్యాలన్నారు. Naveen బలవంతం చేసినా ఆ Dhruti ఆ మర్నాడు కూడా ఆఫీస్కి వెళ్ళలేదు. కనీసం ఫోను చెయ్యలేదు. మర్నాడు ప్రొద్దుటే తండ్రి దగ్గర తానుంటానని నవీన్ని ఇంటికి పంపించింది. అతను పీక్కుపోయిన కళ్ళతో మాసని గెడ్డంతో ఇంటికి వెళుతుంటే ఆమె మనసంతా కృతజ్ఞతతో నిండిపోయింది. సాయంత్రం రవి వచ్చాక ఇంటికి బయలుదేరింది. ఇంటికి కాస్త దూరంలో dharmanand Rao గారి కారు ఆగి ఉండటం చూసి ఆమె ఆశ్చర్యపోయింది. బహుశా Naveen ఫోన్ చేసి రేపు కూడా రాదని చెప్పి ఉంటాడు, తీసుకురమ్మని డ్రైవర్ని పంపాడులా ఉంది అని అనుకుంది. ఆమె ఇంట్లోకి అడుగుపెట్టి అక్కడ దృశ్యం చూసి చకితురాలైపోయింది. Prem కాఫీ తాగుతూ Subhadra తో కబుర్లు చెప్తున్నాడు. కృతి అక్కడికి కాస్త దూరంలో కూర్చొని గొప్ప శ్రద్ధగా కళ్ళు విపార్చి వింటుంది. Dhruti ని చూడగానే Subhadra, రామ్మా రా, ఆయన పాపం నీకోసం చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నారు అని అంది. తల్లి ముఖంలో ఆపుకుందామన్నా ఆగని ఉద్వేగం, విపరీతమైన ఆనందం కొట్టవచ్చినట్లు కనపడ్డాయి ఆమెకి. హాయ్ అంటూ Prem చనువుగా పలకరించాడు. ఆమె జవాబుగా హలో అని అంది. పరిస్థితి ఇది అని నాకు ఫోన్ చేయొచ్చు కదా అని అన్నాడు. ఆప్యాయతో నిష్ఠూరమో ఆమెకి తెలియలేదు. నాకు చాలా బోరుగా ఉంది Dhruti, రేపటి నుంచి ఆఫీస్కి వస్తున్నట్లేనా అని అడిగాడు. ఇంకా ఆలోచించలేదు అని కాస్త విసుగ్గా చెప్పింది ఆమె. Dhruti అలా మాట్లాడటం Subhadra కి నచ్చినట్లు లేదు. వస్తుంది నాయనా, ఇప్పటికే 2 రోజులైంది ఆఫీస్ మానేసి. నేను మా రవి మార్చి మార్చి ఆయన దగ్గర ఉంటాంలే అని అనేసింది. వెరీ గుడ్, వెళ్ళొస్తానండి అంటూ అతను 2 చేతులు జోడించి Subhadra కు నమస్కారం పెట్టాడు. దాంతో Subhadra ముఖం వెలిగిపోయింది.
అతన్ని వాకిలి దాకా సాగనంపటానికి వచ్చిన ధృతిని అడిగి Sita Ramaiah గారున్న Hospital పేరు, వార్డు నెంబరు కనుక్కున్నాడు. పాపం నిజంగానే ఆదుర్దపడి చూడ్డానికి వచ్చుంటాడు. అనవసరంగా పెడసరంగా మాట్లాడాను అనుకొని thanks, మీరు చాలా శ్రమ తీసుకున్నారు అని అంది. మీకోసం చేసే ఏ పని నాకు శ్రమ అనిపించదు Dhruti అని వెళ్ళిపోయాడు అతను. అతను వెళ్ళిపోయాక Dhruti అతని గురించి పెద్దగా ఆలోచించలేదు. కానీ Subhadra, కృతి అతని గురించి, అతని వినయం గురించి, గొప్పతనం గురించి అదే పనిగా పొగుడుతూనే ఉన్నారు. Naveen చేసే సహాయాలన్నిటినీ స్వీకరించడం తప్ప Subhadra ఎప్పుడూ అంతగా పొగడలేదు. అతను ఒకసారి చూడడానికి రాగానే అంతగా పొంగిపోవడం ఎందుకో తెలియనంతటి అవివేకి కాదు Dhruti. గొప్పింటి పిల్లాడు కారేసుకుని కూతురు కోసం వచ్చాడన్న విషయం ఆ మధ్యతరగతి గృహిణికి చాలా ఊరటగా ఉంది. కృతికి గొప్ప థ్రిల్లులా ఉంది అని అనుకుంది. మరునాడు Dhruti Hospital కి వెళ్ళేసరికి అనూహ్యమైన విషయాలు జరిగిపోయాయి. Sita Ramaiah ఆ వార్డులో లేడు. అక్కడి నర్సు స్పెషల్ రూమ్కి మార్చినట్లు చెప్పింది. Dhruti వెళ్ళేసరికి ఆయన కులాసాగా కూర్చొని ప్రేమతో కబుర్లు చెప్తున్నాడు. ఆయన కూడా నిన్నటిలా బెంబేలుగా లేడు. చాలా ఉత్సాహంగా ఒక్కసారిగా యవ్వనం వచ్చిన వాడిలా నవ్వుతూ కబుర్లు చెప్తున్నాడు. పక్కన టేబుల్ మీద పండ్లు, హార్లిక్స్, గ్లూకోజు అన్నీ బుట్ట నిండుగా ఉన్నాయి. కూతుర్ని చూడగానే చాటంత ముఖం చేసుకుని, అమ్మాయి ఈయన నిజంగా దేవుడమ్మా, ఆ నరకం లాంటి జనరల్ వార్డులో నుంచి తెచ్చి ఇక్కడ పడేశారు, ప్రాణానికి హాయిగా ఉంది అని అన్నాడు Sita Ramaiah. Prem నవ్వి, మీరు దేనికి ఇబ్బంది పడకుండా అన్ని ఏర్పాట్లు చేశాను. స్పెషల్ నర్స్కి కూడా ఫోన్ చేశాను. మీ అమ్మాయి operation అవ్వగానే ఉద్యోగానికి వెళ్ళిపోవాలి కదా అని అంటున్నాడు. ధృతికి ఎందుకో అరికాలి మంట నెత్తికెక్కింది. ఇవన్నీ ఎందుకు చేశారు Prem అంది కటువుగా. ఎందుకంటే ఆ నరకంలో ఉంటే ఆరోగ్యంగా ఉండేవాళ్ళు కూడా నిమిషాల్లో జబ్బు పడిపోతారు కాబట్టి అని అన్నాడు. నిజం చెప్పావు బాబు అని అన్నారు Sita Ramaiah. Dhruti ఏమీ మాట్లాడకుండా తండ్రికి అన్నం తినిపించసాగింది. సాయంత్రం ఇంకా Naveen రానవసరం లేదు, స్పెషల్ రూము కాబట్టి అమ్మ కూడా ఉండవచ్చు అని అన్నాడు ఆయన. Naveen ఎవరు అడిగాడు Prem. Dhruti చెప్పబోయింది. అంతలో Sita Ramaiah అందుకొని, మాకు తెలిసిన వాళ్ళ అబ్బాయి.
చిన్నతనం నుంచి మా ఇంట్లో చాలా చేరిక అన్నాడు. Prem తేలిగ్గా, ఓ ఇంకా రానవసరం లేదులేండి, నేను ఫోన్ చేస్తూనే ఉంటాను, ఏమైనా కావలిస్తే నన్ను అడగండి అని అన్నాడు. Dhruti ఇంకా తండ్రి మాటల నుంచి తేరుకోలేదు. Naveen చిన్నతనం నుండి తన మీద ఆధారపడి తమ ఇల్లు పట్టుకొని వేలాడుతున్నాడన్న భావం వచ్చేటట్లుగా ఉంది ఆ చెప్పటం. అలా కాకుండా మా అమ్మాయి స్నేహితుడు మాకు అన్ని విధాలా సాయం చేసే ఆప్తుడు అని చెబితే బాగుండేది కదా అని అనుకుంది Dhruti. కష్టాల్లో ఉన్నప్పుడు అందరి మొహాలు జాలిగా నిజాయితీగా కనిపిస్తాయి. కాస్త కష్టంలో నుంచి తేరుకొని సుఖాలకి అలవాటు పడగానే పరదాల నుంచి అసలు మొహాలు బయటపడతాయి. సూక్తి ఉండనే ఉందిగా, నిద్రలో అందరి మొహాలు నిజాయితీగానే ఉంటాయి, మేల్కొన్నప్పుడే వాటిలోని అసలు గుణాలు బయటపడేది అని. Prem Sita Ramaiah గారితో వినయంగా మాట్లాడి ఆయన్ని విపరీతంగా సంతోషపెట్టి సెలవు తీసుకొని వెళ్ళిపోయాడు. Dhruti ఆలోచిస్తూ అడుగులు వేస్తుంది. తను బయలుదేరుతుంటే తల్లి, ఎక్కడికి, Naveen దగ్గరికేనా అని ముఖం చిట్లించుకొని అడిగింది. తను అవును అని అనగానే, ఆ అబ్బాయి వస్తే ఏం చెప్పమంటావు అని అంది అదోలా ముఖం పెట్టుకొని. ధృతికి తిక్కగా అనిపించింది. మాట్లాడకుండా ఇంట్లో నుంచి బయటికి వచ్చేసింది. Prem మీద వీళ్ళు ఆకస్మికంగా ఇంత అభిమానం ఎలా చూపిస్తున్నారు? అదే అతను Naveen లాంటి బీదవాడైతే ఇలా ప్రవర్తించేవారా? Prem చాలా ధనవంతుడు. అతను ఈ మాత్రం సాయం చేయడం అతని శక్తికి మించిన పనేం కాదు. కానీ Naveen మాత్రం సాయం చేయటం అతని శక్తికి మించిన పనేం కాదు. కానీ Naveen మాత్రం చాలాసార్లు అతని శక్తికి మించినవి కూడా వీళ్ళ కోసం కష్టపడి చేశాడు. తన బస్ పాస్ కొనుక్కోవడం మానేసి కృతికి ట్యూషన్ ఫీజు కట్టాడు. తను పరీక్ష ఫీజు కట్టడం మానేసి Dhruti తల్లికి మందులు కొన్న సంఘటనలు ఉన్నాయి. అటువంటి వాటి ముందు Prem చేసేవన్నీ గడ్డిపోచలతో సమానం. Prem హోదా, డబ్బు ఇవన్నీ వీళ్ళకి కన్నుల పండువగా ఉన్నాయి. అతను తమ కూతురంటే ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నాడని, ఇంకా ముందుకెళ్ళి పెళ్లి కూడా చేసుకుంటాడని వీళ్ళ ఆశ. ప్రతి వాళ్ళు కోరికల్ని పెంచుకునే ముందు అవి మనకి ఎంత దూరంలో ఉన్నాయి అని ఆలోచిస్తే ఎంత బాగుంటుంది. అయిన వాళ్ళు చేస్తున్న తప్పులు గమనించి నిశ్శబ్దంగా ఊరుకోవడాన్ని మించిన శిక్ష లేదు. Naveen అంటే తల్లి నిరసన చూపించడం కొత్త కాదు. కానీ Prem పరిచయం అయ్యాక మరీ రాజును చూసిన తంటలా మారింది పరిస్థితి. ఈ ఆలోచనలతోనే ఆమె Naveen ఇల్లు చేరింది. వాకిట్లో ఎదురైన ఆ దృశ్యం ఆమెకి అతి కమనీయంగా తోచింది. నవీన్కి అతని తల్లి అన్నం నోట్లో పెడుతుంది. అతను నవ్వుతూ ఏదో అంటున్నాడు. ఆమెకి నచ్చేది అదే. ఎప్పుడూ ఆ తల్లి కొడుకులు ఆనందంగా ఆహ్లాదంగా ఉంటారు. వాళ్ళకి కష్టాలు లేవని కావు, వాటిని తలుచుకోవడానికి వాళ్ళు ఇష్టపడరు అంతే. ఎదుటి వాళ్ళకి కూడా తమ ఆనందాలు పంచుతారే తప్ప విషాదాలు పంచాలనుకోరు. ఏమిటి ఇంట్లోకి రాకుండా అక్కడే నిలబడిపోయావు అని అడిగాడు Naveen ధృతిని చూసి. ఏమిటి సంగతి, బాలకృష్ణుల్లా గోరు ముద్దలు తింటున్నావు అంటూ వచ్చి పక్కన కూర్చుంది Dhruti. ఆ మాట విన్న దయామణి ఖాళీ గిన్నె తీసుకుని లోపలికి వెళ్తూ, రాత్రి ఎవరింట్లోనో ఎలక్ట్రిక్ పని చేస్తుంటే షాక్ కొట్టిందమ్మా, నాకు ఇప్పటిదాకా చెప్పలేదు, చూడు చేతులు ఎలా కాలిపోయాయో అని అంది బాధగా. Dhruti చప్పున ముందుకి వంగి అతని చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంటూ, నాకు చెప్పలేదే అని అంది. అతని వేళ్ళకి బ్యాండేజ్ కట్టి ఉంది. అతని చేతులు వెనక్కి తీసేసుకుంటూ, హా, అంత మంచి విషయమా పరిగెత్తుకొచ్చి చెప్పడానికి అని అన్నాడు. అవునులే, నేనే పిచ్చిదాన్ని, ప్రతిదానికి నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి నీ సలహా తీసుకుంటాను అని అంది ఉక్రోషంగా. అతను మాట మారుస్తూ, Prem ఏమంటున్నాడు? అతను కవ్వింతగా అడిగాడు. ఆమెకి వెంటనే ఇంట్లో వాళ్ళ ప్రవర్తన గురించి నవీన్తో పూసగుచ్చినట్లు చెప్పేయాలనిపించింది. Prem చాలా తెలివిగా అందరినీ బుట్లో వేసేశాడు. అమ్మ నాన్న పూర్తిగా అతని ప్రభావంలో ఉన్నారు. ప్రతి మాటకి చివర ముందు వెనక అతని పేరే అని అంది. Prem చేస్తున్నదేముంది ఇందులో? అతనికి ఏం లాభం? నవ్వుతూ అడిగాడు Naveen. Dhruti ఆవేశంగా ఏదో అనబోయి కొంచెం ఆలోచించి సిగ్గుపడి తెలీదా అని అంది. Naveen లేచి నిలబడుతూ, ఇవన్నీ ఆ పెద్దాయన ఆడిస్తున్న ఆటలు అని అన్నాడు తాపీగా. ఆమె ఉలిక్కిపడి చూసింది Naveen వైపు. Dhruti, ప్రపంచంలో తెలివిగా నెట్టుకు రావడానికి రెండే రెండు మార్గాలు, స్వయం కృషి లేదా ఇతరుల అవివేకం. రెండోది పుష్కలంగా దొరికింది మీ ఇంట్లో అని అన్నాడు. Dhruti అప్పుడే కళ్ళు తెరుస్తున్నట్లుగా అతని వైపు చూసింది. పందెం సంగతి నువ్వు మర్చిపోయినా ఆయన మర్చిపోడు. ఆయన అఖండుడు. డబ్బు రుచి నీకు చూపించాడు. Prem ద్వారా నువ్వు పడకపోయేసరికి నీ వాళ్ళకి ఎరవేస్తున్నాడు. వీళ్ళు టపీమని పడిపోతారు అని అన్నాడు Naveen. ఆమెకి అప్పటిదాకా జరిగిన సంఘటనలన్నీ క్రోడీకరించి చూసుకుంటుంటే Naveen చెప్పినట్లే పథకం ప్రకారం జరుగుతున్న అద్భుతమైన నాటకంలా తోస్తుంది. తనేమో వెర్రిదానిలా ఆయన వ్యక్తిత్వానికి క్రమశిక్షణకి మురిసిపోతూ చెప్పినట్టెల్లా ఆడుతుంది. ఆయన మాత్రం తన ప్రయత్నాల్లో తను బిజీగా ఉన్నాడు. మొదటి మెట్టుగా తల్లిని తండ్రిని తన వైపు తిప్పేసుకున్నాడు. నో, జరగనివ్వకూడదు, అస్సలు జరగనివ్వకూడదు. నా వాళ్ళు డబ్బుకి మోజుపడి ఆయన చెప్పినట్టల్లా ఆడారు అని ఆడరు అని ఆయనకి తెలియచెప్పాలి అని అనుకుంది.
ఏమిటి అలా అయిపోయావు? ఆమె కళ్ళ ముందు చిటికలు వేస్తూ అడిగాడు Naveen. ఏం లేదు, మళ్ళీ కలుస్తాను, నాకు చాలా పని ఉంది Naveen అని అంటూ ఆమె ఇంటికి బయలుదేరింది. దయామణి ఆశ్చర్యంగా, అదేమిట్రా Dhruti అప్పుడే వెళ్ళిపోతుంది అంటూ వచ్చింది. అతను చిన్నగా నవ్వి, ఏదో సలహా కోసం వచ్చిందమ్మా అని అన్నాడు. మరి చెప్పావా అని అడిగింది. నేను చెప్పబోయేలోగా ఏదో స్ఫురించినట్లుండి వెళ్ళిపోయింది చెప్పాడు. దయామణి నవ్వి, పాల పొంగులాంటి వయసు ఇది, ఏదొచ్చినా పట్టలేరు అని అంది నవ్వుతూ. Dhruti కి ఆ రోజు ఆఫీస్లో ఎలాగైనా సరే dharmanand Rao గారితో పోట్లాడాలని అనిపించింది. కానీ కారణం లేదు. ఆయన పిలవగానే పెన్సిలు బుక్కు తీసుకొని లోపలికి వెళ్ళింది. మీ నాన్నగారికి ఎలా ఉంది? చాలా కూల్గా అడిగాడు ఆయన. మీ దయ వల్ల బాగానే ఉంది వ్యంగ్యంగా అందామనుకుంది. కానీ గొంతు సహకరించలేదు. మామూలుగానే అంది. చాలా పని పెండింగ్లో పడిపోయింది, వెళ్ళి చూడు అన్న ఆయన ఆజ్ఞాపూరితమైన గొంతు వినగానే ఆమె అప్రయత్నంగా వెనక్కి తిరిగి తన సీట్లోకి వచ్చి కూర్చుంది. ఏదైనా మాట్లాడాల్సింది, వాదించాల్సింది అని చాలా అనిపించింది. కానీ తానంత తానుగా వెళ్ళి ఏమీ అనలేని పరిస్థితి. గొప్ప వ్యక్తుల కోపం క్షణికం. సాధారణ వ్యక్తి కోపం 2 గంటలు. బొత్తిగా సంస్కారం లేని వ్యక్తి కోపం ఓ రోజు. పాపి కోపం అతను చచ్చిపోయేదాకాట. ఆమె సాధారణ అమ్మాయి. సాయంత్రం ఇంటి దగ్గర Prem కలిస్తే ఆమె ముక్తసరిగా మాట్లాడింది. మీ అమ్మా నాన్నలు మీ వివాహ విషయంలో చాలా బెంగ పెట్టుకున్నారు పాపం అన్నాడు నాంది ప్రస్తావనగా. ఆ మాటలకి ఆమె ముఖం ఎర్రబడింది.